ఏం గుడ్లు ఇచ్చినావు? మొన్న గుడ్లు ఇచ్చే కంపు వాసన, ఇంటికి తీసుకుపోయి అవిటిని ఉడకబెట్టి ఇద్దామంటే బాలెంతకు అనేకం వాసన లేచిపోయింది. నువ్వు కూడా గట్లనే తింటావా? ఏమైంది నర్సక్క? ఏమైంది నర్సక్క అని ఎడ్డి పిల్లోలే ఏం తెలియని దానిలాగా మాట్లాడుతున్నావు. మొత్తం ఖరాబైన గుడ్లు ఇచ్చి మెల్లగా పంపించినావు నా కోడలతోని. ఆ నువ్వు మంచి మంచి తినుకుంటా నువ్వు మాకేమో ఖరాబైన గుడ్లు ఇస్తావు. ఎట్లా తింటావా అవి? నువ్వు తింటావా? తీసుకొచ్చి ముఖం మీద కొట్టేది ఉండే నేను. ఖరాబైన తీసుకుపోయి ఆడ పెంట కుప్పలో తల్లేసిన. ఎందుకు ఇస్తావు అట్లాంటి? ఏమైనా తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా నర్సక్క నువ్వు? నాకు అర్థం కాదు. నేను నా ఇంట్లో తయారు చేసినా, లేకపోతే అవి గుడ్లు వచ్చినాక 10-20 రోజులు మురుగబెట్టినాక ఇస్తానా? వచ్చిన తెల్లారే ఇస్తా. ఇగో నిన్ననే వచ్చినాయి, ఇప్పుడు అందరికి చెప్పమని చెప్పినా చిన్నవా? ఇప్పుడు ఆమె ఆయ పోయింది ఇళ్ళల్లో అందరికి చెప్పి రావడానికి. నిన్న దిగంగానే ఈ రోజు వంచుతా నేను. ఆ నా ఇంట్లో తయారు చేసిన గుడ్లా ఏమి నువ్వు గట్ల మాట్లాడతావు? మా ఇంటి పక్క సుగ్న కోడలికేమో మంచి గుడ్లు ఇచ్చినావు, నాకేమో ఖరాబైన గుడ్లు ఇచ్చినావు. గిన్నెనే తెలుస్తలేదు.